అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనబడుతున్న ఫ్యూజులు చూడండి, ఇవి థర్టీ టూ యాంప్స్ ఫ్యూజులు, పక్కపొంటి వర్షకు సంబంధించిన ఆటోమేటిక్ స్టార్టరు. ఇది స్టార్టర్ వచ్చేసి అనిల్ ఓల్డ్ మోడల్ అండి. చూడొచ్చు ఎంత రస్ట్ వచ్చి అందులో లోపల అంత మట్టితో ఎంత రస్ట్ వచ్చినాయో. ఈ స్టార్టర్ ఇలా ఉండటం వల్ల మోటార్ కూడా కాలిపోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి నేను ఇక్కడ ఉన్న రైతుకు చెప్పి ఇవి కొత్తవి తీసుకురావడం జరిగిందండి. చూడండి, ఇది వర్ష కంపెనీ ఆటో స్టార్టర్. ఇది టైమర్ కాదు, డబుల్ లైట్ ఉంటుంది. నేను ఒకటి చెప్తున్నా రైతులకు, సింగిల్ లైట్ తీసుకొచ్చుకుంటే బెటర్ అండి. ఎందుకంటే కరెంటు ఉంటే లైట్ వెలుగుతుంది, లేకపోతే లేదు, వెలగదు ఇక. ఎందుకంటే ఇప్పుడు డబుల్ లైట్ అయితే ఏమైతుందంటే కన్ఫ్యూజ్ అవుతారు, కరెంట్ ఉందో లేదా ఉందో లేదో, ఒకటి వచ్చి ఇంకొకటి వచ్చేసి రాకపోయేసరికి కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి సింగిల్ లైట్ తీసుకొచ్చుకుంటే త్రీ ఫేస్ ఉంటూ ఉంటుంది, లైట్ వెలుగుతుంది, లేకపోతే లైట్ వెలగదు. ఇది సెలెక్ట్ గోల్డ్, ఇది స్టార్టరు, డల్ స్టార్టర్ అండి. ఇది నైన్ ఫోర్టీన్ యాంప్స్ స్టార్టరు. ఇది కాయిల్ వచ్చేసి త్రీ సిక్స్టీ వోల్టేజ్ కాయిల్, ఇది మ్యాగ్నెటిక్ కాయిల్. దీన్ని ఓపెన్ చేసి చూద్దాం, మీకు చూపెడతా. ఇవి కాస్ట్లీ అంటే మరీ హెవీ కాస్ట్లీ కాదు. ఈ స్టార్టర్కి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయల వరకు ఈ స్టార్టర్కు ఉంటుంది. ఎల్టీఎల్కే స్టార్టర్ అయితే నేను రికమెండ్ చేస్తాను, ఎందుకంటే అవి మనకు డబ్బులు ఎక్కువైనా కానీ చాలా రోజుల వరకు మనకు ఉంటాయి. కాబట్టి ఎల్టీఎల్కే తీసుకొచ్చుకుంటే బెటరు. ఇవి నార్మల్, ఇక్కడ మనం ఫిట్ చేసేటి అన్నీ ఒక వర్ష ఆటోమేటిక్ స్టార్టర్ కాకుండా మిగతా అవన్నీ ఫ్యూజులు కూడా అన్నీ నార్మలే. ఫ్యూజులు వచ్చేసి thirty two amps Anil Kit Kat fuse అంటారండి. ఇవి మిక్సింగ్ కాపరు, కాపరు బ్రాస్ కాపర్తో నచ్చినాయి. కాకపోతే ఏంటంటే మిక్సింగ్, అందులో ఐరన్ కూడా మిక్స్ అయి ఉంటుంది. కొన్ని రోజుల వరకు ఇవి కూడా మనకు రస్ట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇవి కాకుండా హెవీ కంపెనీ, మంచి కంపెనీ శక్తిమ్యాన్ కానీ లేదా యాంకర్, నకోడా ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చుకుంటే మనకు చాలా రోజుల వరకు ఫ్యూజులు అనేటివి ఉంటాయి. మన స్టార్టర్ బాక్స్ బాగుంటేనే మోటార్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇవి క్వాలిటీ తీసుకొచ్చుకుంటే బెటరు. కాకపోతే అందరికీ డబ్బులు ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే వ్యవసాయం చేస్తే ఏం మిగులుతుందండి, వ్యవసాయం చేస్తే ఏం మిగులుతలేవు. కాబట్టి మనం అన్ని కాస్ట్లీ పెడితే కూడా మన దగ్గర వీటి కోసం ఈ ఖర్చుల కోసమే అవుతుంది. కాబట్టి కొందరు నార్మల్గా కూడా తీసుకొచ్చుకుంటారు. తీసుకొచ్చుకున్న కొద్ది రోజుల వరకు ఏదో అట్లా వ్యవసాయం గెంటియాలి కాబట్టి చేయాలి, తప్పక చేసుడే. కాబట్టి వాళ్ళు తీసుకొచ్చారు, నేను ఫిట్ చేయడం జరుగుతుంది. ఈ మూడు ఫీజులను తీసేసి మళ్ళీ కొత్త ఫీజులు ఇప్పుడు రీప్లేస్మెంట్ చేద్దాం. మనం చేసే ముందు ఖచ్చితంగా పవర్ అనేది ఆఫ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసుకొని రావడం జరిగింది. మీరు కూడా ఒకవేళ వర్క్ చేసినట్లయితే ఖచ్చితంగా పవర్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాతనే ఏదైనా కానీ వర్క్ చేసుకోండి.
ఈ మూడు ఫ్యూజులను తీసేసి ఇక్కడ ఉన్న రెడ్ కలర్ వైర్లనే మళ్ళీ మనం స్టార్టర్కి ఫిట్ చేయాలి. ఇది three H P motor thirty two amps ఫ్యూజులు తీసుకొచ్చుకున్నారు. నేనైతే థర్టీ టూ యాంప్స్లు ఫ్యూజులు చెప్పా, ఇవి కూడా సిక్స్టీ త్రీ యాంప్స్ ఫ్యూజులే చెప్తాను. కాబట్టి వీళ్ళైతే డబ్బులు లేవు అన్న వాళ్ళే సరే తీసుకురండి, కొద్ది రోజుల వరకు ఇవి కూడా వర్క్ చేస్తాయని చెప్తున్నా. ఇది మన మీటర్ దగ్గర కూడా ఈ థర్టీ టూ యాంప్స్ ఫ్యూజ్ అనేది ఫిట్ చేసుకోవచ్చు. ఇవి ఓల్డ్ ఫ్యూజులు, కానీ ఇవి అయితే రస్ట్ రాలేదు, కింది సైడ్ మాత్రమే రస్ట్ వచ్చినాయి. అన్ని ఫ్యూజులు రస్ట్ వస్తాయా అంటే రావు. కొన్ని కంపెనీలు డూప్లికేట్ మాత్రమే, నార్మల్ ఏ మాత్రమే రస్ట్ వస్తాయి. మనం మూడు ఫ్యూజులలో ఒక ఫ్యూజ్ అనేది ఫిట్ చేస్తున్నాము. ఎప్పుడైనా కానీ ఫ్యూజులు ఫిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా వైరు, మనం అందులో పెట్టే వైర్ మాత్రం ఇలా మెల్ట్ అనేది చేసుకోవాలి. ఇన్సులేషన్ తీసిన వెంటనే అలానే ఫిట్ చేస్తే ఏమవుతుందంటే అవి విడి విడిపోతాయి. మనం స్క్రూ టైట్ చేసినప్పుడు అంటే విడిపోయి లీడ్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి వీటిని మూడింటిని కలిపి ఇలా మెల్ట్ చేసిన తర్వాతనే ఫిట్ చేయాలి. ఇంకోటి, ఫ్యూజులు ఫిట్ చేసినాక ఒకసారి ఇలా ఊపి చూడండి. ఎందుకంటే ఫ్యూజులు లూజ్ ఉన్నాయనుకో ఆ బాక్స్ కంచెలు మొత్తం ఊస ఊడేస్తాయి. కాబట్టి కొంచెం టైట్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇప్పుడు మనం మెల్ట్ చేసినాం కదా, మెల్ట్ చేసినాక స్క్రూ డ్రైవర్తో నార్మల్గా టైట్ చేయండి. ఫుల్ టైట్ చేయొద్దు. ఫుల్ టైట్ చేస్తే మళ్ళీ లోపల ఉన్నటువంటి వైర్ కట్ అయిపోతుంది. లూజ్ లేకుండా, లూజ్ కాంటాక్ట్ లేకుండా టైట్ చేయండి. ఈ వైర్ వచ్చేసి two point five square mm wire, మనం ఫిట్ చేసిన వైరు. టూ పాయింట్ ఫైవ్ కంటే six point square mm wire పెట్టినా కానీ ఏం కాదు, టూ పాయింట్ ఫైవ్ పెట్టినా ఫోర్ పాయింట్ జీరో పెట్టినా కానీ ఏం ప్రాబ్లం లేదు. చూడొచ్చు ఓల్డ్ స్టార్టర్లో ఎంత రస్ట్ వచ్చిందో ఇప్పుడు చూసారు కదా. మిడిల్ బేస్కును రిలేకు మధ్యలో రస్ట్ వచ్చినాయి. ఇలా రస్ట్ వచ్చినప్పుడు ఏంటంటే పవర్ అనేది సరిగా సప్లై కాదు. కాబట్టి బాక్స్ అనేది ఖచ్చితంగా బాక్స్లోకి నీళ్ళు పోకుండా ఉండాలి. ఇప్పుడు తీసుకొచ్చిన స్టార్టర్ ఇది కూడా రస్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే తడవకుండా చూసుకోవాలి. మనం మన బాక్స్ ఉంటుంది కదా, ప్యానల్ బాక్స్, ఆ బాక్స్ అనేది కొంచెం బెటర్ తీసుకొచ్చుకుంటే బెటరు. ఒకవేళ పగిలిపోయినా కానీ దాని మీద కవరు ఏదో కప్పుకొని మేనేజ్ చేసుకోవాలి. ప్రతిసారి కొత్త బాక్స్ తీసుకురావాలంటే అందరి దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. వ్యవసాయం చేస్తే ఏం మిగులుతలేవు కాబట్టి ఏదో కొన్ని అన్ని కాస్ట్లీ ఇదేమన్నా అంటే కూడా మన దగ్గర డబ్బులు ఉండవు. కాబట్టి ఏదో నార్మల్గా చేసుకోవాలి. కాకపోతే వాటిని సరైన పద్ధతిలో కాపాడుకొని చేస్తే ఇవి కూడా ఎక్కువ రోజులే ఆగుతాయి. మనం ఫ్యూజులలో కొంచెం గ్రీస్ అనేది కొంచెం అప్లై చేసుకుంటే కరెంట్ లేనప్పుడు, లేదా ఫ్యూజుకు కొంచెం గ్రీస్ పూసుకుంటే తీసేటప్పుడు పెట్టేటప్పుడు కూడా మనకు ఈజీగా అనేది రావడం జరుగుతుంది. గ్రీస్ పెట్టుకుంటే మనకు ఫ్యూజ్కి ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం లైట్గా గ్రీస్ పెట్టండి. మనం ఫ్యూజ్ పోయినప్పుడు తీసినప్పుడు ప్రాబ్లం లేకుండా ఈజీగా రావడం జరుగుతుంది. ఈ ఆటోమేటిక్ స్టార్టర్ వైర్లు మూడు వైర్లు ఆరు వైపు రెడ్ కలర్, ఎల్లో, బ్లూ అనేది రిలేకు పైన మూడు ఇవ్వాలి. ఈ బ్లాక్ కలర్ వైర్ వచ్చేసి ఒకటి రిలేకును ఇంకొకటి మ్యాగ్నెటిక్ కాయిల్కి ఫిట్ చేయాలి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఈ గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసి ఇప్పుడు నేను ఫిట్ చేస్తున్నా చూడండి, చిన్న జంపర్ బ్లూ కలర్లో ఉన్నటువంటి జంపర్ వైరు రిలేకు ఒకటి, ఈ మిడిల్ బేస్కు ఉంది కదా అది తీసేసి ఇప్పుడు నేను తీసినటువంటి రెండు రెడ్ కలర్ వైర్ ప్లేస్లో ఒకటి, ఇంకోటి పక్క పంటే ఇంకోటి ఎల్లో కలర్ వైర్తో చిన్న ఉంది కదండి, దాని పక్క ఒకదాని పక్క పంటే ఒకటే రెండు వైర్లను ఫిట్ చేయాలి. ప్యానల్ బాక్స్ టోటల్ వీడియో ఈజీగా మన కనెక్షన్ ఎలా ఇచ్చినా అనేది టోటల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. నేను ఐకార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఒకదాని పక్క పంట ఒకటి ఈ వైర్లో గ్రీన్ కలర్ వైర్లు ఫిట్ చేయాలి. ఈ గ్రీన్ కలర్ వైర్లు ఏంటి అంటే మనకు ఆటోమేటిక్ స్టార్టర్లో రిలే ఉంటుందండి చిన్నది కాయిల్, ఆ కాయిల్ నుంచి వెళ్ళి మనకు ఇవి వస్తాయి. వీటి ద్వారానే స్టార్టర్ కాంటాక్టర్ అనేది పైకి లేస్తుంది ఆటోమేటిక్గా కరెంట్ వచ్చినప్పుడు. చూసారు కదా, మనం ఫిట్ చేసిన విధానం ఇలా ఉంటుంది. మీరు కూడా ఇలానే నెమ్మదిగా ఫిట్ చేయండి. ఇప్పుడు ఇవి కొత్త ఫ్యూజులు. ఈ ఫ్యూజులకి మనం సింగిల్ అల్యూమినియం వైర్ ఒకటే వేసినాం. ఒక ఒక అతను నాకు కామెంట్ చేశారు, అల్యూమినియం వైర్ వేస్తే కాలిపోతుంది కదా బ్రదర్ అని కామెంట్ చేసిండు. అల్యూమినియం వైర్ వేస్తే ఏం ప్రాబ్లం లేదు, అల్యూమినియం మీ వైర్ పైననే మోటార్ నడిచినప్పుడు అది కరెక్ట్ నడుస్తుందని అర్థం. కాపర్ వైర్ వేస్తే ఏమవుతుందంటే ఫ్యూజు పోదు, ఫ్యూజు పోకుండా డైరెక్ట్ మోటార్ కాలిపోతుంది. మోటార్ ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ఇక్కడ ఫ్యూజ్ పోవాలి కాబట్టి మనం అల్యూమినియం వైర్ వేసుకోవాలి. ఫ్యూజులు పెట్టుతోనే పవర్ అనేది వచ్చింది. ఒకసారి ఆన్ చేసి చూద్దాం, చూడండి. ఫస్ట్ స్టార్టర్ కొత్త స్టార్టర్కు ఒకసారి రెడ్ బటన్ ఒత్తాలి, ఎందుకంటే అందులో ఆఫ్ చేసిన బటన్ పట్టుకొని ఉంటుంది కాబట్టి. ఆన్ చేసినాం, మోటార్ పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. ఉల్టా సీదా ఏం కాలేదు. ఒకవేళ ఉల్టా సీదా అయితే వైర్లను తింపి వేయండి. రెడ్ కలర్ ప్లేస్లో ఎల్లో కలర్, ఎల్లో కలర్ ప్లేస్లో రెడ్ కలర్ వేయండి, సరిపోతుంది. ఖచ్చితంగా మళ్ళీ క్యాప్ అనేది ఫిట్ చేయాలి. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.